హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మైడ్స్. ఈ ఖరీఫ్ సీజన్లో మైడ్స్ అనే తెగులైతే సోకద్దండి. ప్రతి పైరుకైతే ఈ మైట్స్ తెగులైతే సోకద్ది. అది ఆ మైట్స్ ఎలా వస్తుందా, తర్వాత వచ్చిన మాట ఏ మందులు కొట్టుకుంటే ఆ మైట్స్ పోద్దా, ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కూడా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ ఖరీఫ్ సీజన్లో మైట్స్ తెగులు మన పొలంలో అయితే పడుంది. ఆ మైట్స్ అనేది ఎలా వస్తుందా మీకైతే రీల్గా అయితే పొలంలో అయితే చూపిస్తాను, చూడండి. అది మైట్స్ ఎలా వస్తుందా, దాని నివారణ ఏందా, మొత్తం అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మన పొలం అండి ఇదంతాను. KNM 1638 పైరైతే మనం అయితే వేస్తున్నాము. దీంట్లో అయితే మైట్స్ తెగులైతే పడుంది. పోయిన వీడియోలో కూడా మీకు మైట్స్ తెగులకి ముందైతే చూపించున్నాను. ఆ ముందు కూడా కొట్టిన వల్ల కూడా మైట్స్ అనేది ఒక్క రోజుకే మనం రిజల్ట్స్ అయితే కనిపిస్తుందండి. రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. నిన్న ఒక విధంగా ఉండింది, ఈరోజు ఒక పశువు మాదిరిగా ఆకు కూడా వచ్చేసింది. దాన్ని కూడా చూపిస్తానండి మీకైతే. చూడండి, ఇదంతా అయితే మొత్తం ఇక్కడ రెండు వరుసలుగా మైట్స్ అయితే పడి ఉంది. ఈ మైట్స్ అనేది కూడా ముందు గూళ్ళు గూళ్ళుగా పడద్దు అనమాట. అది దేనికి పడద్దు అంటే ఎక్కువగా ఈ ఖరీఫ్ సీజన్లో ఈ ఎండలకి ఈ ఈ పై ఇది మైట్స్ అనేది ఎక్కువగా ప్రతి ప్రతి పైరుకైతే పడద్దండి. KNM 1638కి తర్వాత ఈ సీజన్లో ఎన్ని పదులు వేస్తారు. తర్వాత వచ్చేసి KNM 77 అది 733 పైరుకి మొత్తానికైతే ఈ మైట్స్ అనేది ఈ ఎండలకైతే ప్రతి పైర్లు అయితే వస్తుందండి. ఇప్పుడు మన పైరులో KNM 1638 కాబట్టి దీంట్లో అయితే మైట్స్ అయితే పడింది. నిన్నైతే ముందు కొట్టాను, ఈరోజే ఒక్క రోజుకైతే రిజల్ట్స్ అయితే వచ్చింది.
ఇది మైట్స్ తెగులండి. ఈ గంట గంట ఎలా వాడిపోయిందో చూడండి. మామూలుగా ఈ గోధుమ కలర్లో మచ్చలు మచ్చలుగా చూడండి. ఇది ఎట్టుందంటే సెగ, మనం మంట వేసినప్పుడు ఆ సెగ తగిలినప్పుడు ఎలా వాడిపోయి ఉంటుందో గంట, అలా అయితే ఉందండి. అది అట్టే మనం ముందుగానే కొట్టకుండా కానీ ఉంటే అది అట్టే వాడిపోయి చనిపోయే అవకాశం ఉందన్నమాట. అది మైట్స్ అనేది. ఇప్పుడు ఈ పచ్చంగా ఉండే గంట చూడండి, దీనికి ఈ గంటకి చూడండి, ఇది ఎంత పుష్కలంగా ఉందో, ఎంత పచ్చంగా ఉందో. ఈ గంట చూడండి, పక్కనే పక్కనే ఉన్నాయి ఈ గంటలు చూడండి. ఈ కాండం కాడ చూడండి, మొదలు మొదలు ఎట్ట ఉంది, దీని మొదలు ఎట్ట ఉంది, కొద్దిగా పరిశీలనగా చూడండి. మైట్స్ చూశారు కదా, ఆకుకి పడింది అనుకుంటాం. తెలవని వాళ్ళు రైతులైతే తెలుసుకుంటారు మైట్స్ అంటే ఏందో, దానికి మందులు కొట్టుకునే విధానం తెలుసు. కానీ తెలవని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఈ మైట్స్ అనేది ఈ మందు కొట్టుకున్న వల్ల మైట్స్ అది కంటికి కనిపించని అది పురుగండి, కంటికి కనిపించని పురుగు. అలాంటి పురుగు మన కంటికే కనిపించదు. ఆ పురుగు ఈ ఆకు మీద ఉంటుందండి. సన్నటి పురుగు ఈ ఆకు మీద ఉండి ఈ ఆకు మీద ఈ పశాన్ని తినేస్తూ ఈ కాండం దాకా మొత్తం పురుగు అయితే ఉంటుందండి. మనకు కనిపించదు అది. పురుగు మామూలుగా షార్ట్ వీడియోలు కూడా తీసి మీకైతే చూపించాను. అంటే పొలం దున్నినప్పుడు మొదట పిచికారీలో మీకైతే ఆ పురుగు అయితే చూపించాను. అప్పుడు చూడండి, ఇప్పుడైతే కనిపించదు, ఈ టేజీలు అయితే కనిపించదు. కానీ ఆకు మొత్తం పీల్చేస్తుంది అనమాట. ఆ నల్లి అనేది ఆకు మొత్తం పీల్చేసిన వల్ల ఆకు స్పష్టంగా రాదనమాట. ఇలాగ రాదు, ఇలా రాదు. ఏం ఆకు రాకపోతే అనుకుంటారు కొంతమంది, అంటే తెలవనోళ్ళు, ఆకు రాకపోతే ఏమి అనుకుంటారు. ఆకు వచ్చేది కాదండి. ఇప్పుడు మన టేజీ ఏంటంటే ఆకు తెగులు పడకుండా ముందు ఈ ఆకుకి తెగులు పడకుండా పుష్కలంగా తీసుకురావాలి మనం. ఫస్ట్ దశది. దేనివల్ల అంటే మనం ఎంత పుష్కలంగా తీసుకొని వస్తామో రేపు అంత పుష్కలంగా ఎన్నైతే పట్టుకొచ్చి ఎన్నైతే తీసద్ది అనమాట. అదే మనం ఇలాంటి పైరు ఈ తెగులు పైరు పుష్కలంగా ఎన్ని రాదు, దిగుబడి కూడా తగ్గదండి. అందుకని మనం పొట్ట దిశ వచ్చే వరకు ఆకుని అమితమైన జాగ్రత్తగా మనం మందులు కొట్టుకుంటూ జాగ్రత్తగా తీసుకురావాలన్నమాట. తర్వాత దిశ వచ్చేసి పొట్ట కానించి ఆ కంకి మీద మళ్ళీ నల్లి అయితే పడద్దండి. ఆ వీడియో కూడా కంకి మీద నల్లి పడినప్పుడు ఆ వీడియో కూడా తీస్తాను. ఆ కంకి మీద కూడా మైట్స్ అనేది ఈ ఖరీఫ్ సీజన్లో అయితే వస్తుందండి. అప్పుడు కూడా మందులు కొట్టుకోవాలి. తర్వాత ఈ మైట్స్కి ఏమేమి మందులు కొట్టుకోవాలో మీకైతే తెలియజేస్తాను. అయితే ఈ మైట్స్ తెగులకి ఏమేమి మందులు కొట్టాలా మీకైతే తెలియజేస్తానండి. ఒకటి వచ్చేసి ప్రొపనోపాస్. ఈ ప్రొపనోపాసు దాంట్లో ఈ పచ్చపురుగు మందు కూడా కలిసి ఉంటుందండి. ఆ మందైనా కొట్టుకోవచ్చు. ఇటు పచ్చపురుగుకి ఇటు మైట్స్కి రెండింటికైతే పనిచేస్తుంది. ప్రొపనోపాస్ ఒకటి, తర్వాత ఓబ్రాన్ ఒకటి. నేనైతే నిన్న క్లియర్ మైట్ ముందైతే కొట్టానండి. క్లియర్ మైట్ కొట్టిన వల్ల నిన్న మరీ ఎక్కువగా కనిపించింది ఈ మన పొలంలో అయితే పసుపు రంగు ఆకు. ఈరోజు తెల్లారి వచ్చి చూసేలేకే ఈ పశువులు అయితే కలిసిపోయిందండి. ఆ మందైనా కొట్టుకోవచ్చు. ఇంకా రకరకాల మందులు అయితే ఉన్నాయి. ఈ మూడు మందులు బెస్ట్ అయిన మందులని నాకు మేము అంటే పిచికారీ చేసాం కాబట్టి రిజల్ట్స్ అయితే ఉన్నాయండి ఆ మందులైతే. ప్రొపనోపాస్ వచ్చేసి ఎకరాకి కాల్ లీటర్ అండి, 250 ml అండి. అది ఎకరాకు 200 నీటిలో కలుపుకొని పిచికారీ చేస్తే, బాగా తడిచేటట్టుగా పిచికారీ చేస్తే బాగా రిజల్ట్స్ అయితే వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇది క్లియర్ మైట్ కూడా ఇది 250 ml అండి. 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ అయితే చేయాలండి. తర్వాత వచ్చేసి ఓబ్రాన్, ఇది కాల్ లీటరు 1.5 ఎకరా దాకా కొట్టుకునే అవకాశం ఉందండి. కొద్దిగా రేటు కూడా ఎక్కువేనండి. కానీ రేట్లు అయితే నేను చెప్పడం లేదండి, ప్రాంతాల బట్టి రేట్లు అయితే మారుతూ ఉంటాయి. రేట్లు అయితే నేను చెప్పటం లేదు వీడియోలో అయితే. ఈ ఓబ్రాను తర్వాత ఈ క్లియర్ మైటు, తర్వాత ప్రోప్నోపాస్, ఈ మూడు మందులు ఈ మైట్స్ తెగులకైతే బాగా పనిచేస్తాయండి. సరేనండి, ఇప్పుడు మైట్స్ ఎలా వస్తుందా, దాని నివారణ ఏందా, దానికి ఏ మందులు కొట్టాలా మీకైతే వీడియో ద్వారా తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.